హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. ఎన్నికలకు ముందుగా రైతుల ఖాతాలలోకి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పదిహేడు విడత అయితే విడుదల చేయబోతున్నారు. విడుదలకెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎప్పుడు విడుదల చేస్తారు, ఎలా విడుదల చేస్తారు, సో ఎంతమంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడబోతున్నాయి, ఈసారి దాదాపు చాలా మంది ఖాతాల్లోకి డబ్బులు అయితే రావండి. సో ఎవరెవరికి వస్తాయి అనే దానికి సంబంధించి కూడా కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త చెప్పిందండి. సో దీనికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకుంటే, భారతదేశంలోని రైతులందరికీ లబ్ధి చేకూరే దిశగా కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం అర్హత కలిగిన రైతులందరికీ ఆర్థిక భరోసాని కల్పిస్తుంది. ఈ పథకం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో అమలులోకి రాగా అప్పటి నుండి ఇప్పటి వరకు ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున ప్రతి రైతుకు పంట సాయం ఇస్తున్నారు. అయితే ఈ పథకం ద్వారా రైతులకు ఇచ్చే ఆరు వేల రూపాయలను మొత్తం మూడు విడతల్లో రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం జమ చేస్తూ వస్తుంది. ఏప్రిల్ నుంచి జూలై వరకు మొదటి విడత, ఆగస్టు నుంచి నవంబర్ వరకు రెండో విడత, డిసెంబర్ నుంచి మార్చి వరకు మూడో విడత చొప్పున ఈ యొక్క మూడు విడతల్లో ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం జమ చేస్తూ వస్తుంది. అయితే తాజాగా ఈ పథకానికి సంబంధించిన పదహారో విడత డబ్బులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో అర్హుల ఖాతాలలోకి జమ చేశారు. అంటే ఈ యొక్క డబ్బులను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రైతుల ఖాతాలలోకి జమ చేయబడింది. అయితే ఈ పథకంలో మొత్తం దేశంలో తొమ్మిది కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరినట్లుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే షెడ్యూల్ ప్రకారం ప్రతి నాలుగు నెలలకి ఒకసారి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. దీంతో ప్రస్తుతం రైతుల దృష్టి మొత్తం కూడా పదిహేడు విడత పైన పడుతుంది. ఈ యొక్క పదిహేడు విడత ఎప్పుడు విడుదల చేస్తారు, ఏ తేదీన విడుదల చేస్తారు అనే దానిపైన అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే పిఎం కిసాన్ నిధులను విడుదల అనేది ప్రతి నాలుగు నెలలు ఒకసారి చేస్తారు కాబట్టి ఫిబ్రవరి నుంచి చూసుకున్నట్లయితే జూన్ నెలలో పదిహేడో తేదీ అంటే జూన్ నెలలో పదిహేడో విడత నిధులను విడుదల కావాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అమలులో ఉండడం వలన పిఎం కిసాన్ నుండి పథకానికి సంబంధించి వచ్చే డబ్బులు ఆలస్యమయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇదిలా ఉండగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పదహారో విడత నిధులను అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలోకి డబ్బులు ఇంకా జమ కాకుండా ఉన్నట్లయితే వెంటనే ఫిర్యాదు చేయాలని దానికోసం హెల్ప్ లైన్ నెంబర్ను పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పోర్టల్లో మెన్షన్ చేశారు. దీని ప్రకారం మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన నగదు మీరు పొందాలంటే ఖచ్చితంగా మీరు కేవైసీ అనేది చేసుకోవాలి. ఈ యొక్క ఈకేవైసీ అంటే ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లింక్ చేసుకోవడమే. ఈ యొక్క లింక్ అనేది మీరు చేసుకుంటే మీరు ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది పడతాయి. అలాగే మరొక విషయం, ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి కంపల్సరీగా మీ యొక్క ఆధార్ కార్డుతో ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోవడం వల్ల చాలామంది రైతులకు డబ్బులు అనేది విడుదల చేసినప్పటికీ వారి ఖాతాలలోకి డబ్బులు అనేది పడకుండా ఆగిపోయి ఉన్నాయి. సో కాబట్టి మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్తో ఆధార్ కార్డ్ నెంబర్ని ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోండి. అనగా ఎన్పిసిఐ లింక్ అంటే National Payment Corporation of India. ఈ యొక్క లింక్ని మీరు చేసుకున్నట్లయితే మీకు డీబీటీ పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మనకు ఆధార్ డిజిటల్ పేమెంట్స్ ద్వారా, అంటే ఆధార్ ఆధారిత పేమెంట్స్ అనేది మనకు చేసినప్పుడు నేరుగా ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా మన ఖాతాలలోకి క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ చేసుకోండి. అలాగే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి వెబ్సైట్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని లింక్ చేసుకోండి. ఇవి రెండు లింక్స్ అనేది మీరు చేసుకోవడం వల్ల మీకు పదహారవ విడత పెండింగ్లో ఉన్నటువంటి అమౌంట్ అంతా కూడా క్రెడిట్ అవుతుంది. అలాగే పదిహేడు విడత డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా విడుదలవుతాయి. సో మనకు ప్రస్తుతం ఎన్నికలు కూడా అనేది ఉంది కాబట్టి ఆల్రెడీ ఈ యొక్క స్కీమ్ వచ్చేసి మనకు పాత స్కీమే కాబట్టి డబ్బులు వేసే అవకాశం కూడా మనకు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉందన్నమాట. సో కేంద్ర ప్రభుత్వం మనకు జరుగుతున్నటువంటి యొక్క ఎలక్షన్స్ దృష్ట్యా మనకు ఈ యొక్క పథకాన్ని లాంచ్ చేసే రైతులు ఎంతైనా సరే ప్రభుత్వానికి అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అంశాలను పరిగణలోకి తీసుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తన యొక్క బీజేపీ ప్రభుత్వం అయితే ఈ యొక్క మనకు దీనికి సంబంధించినటువంటి పిఎం కిసాన్ పదిహేడు విడత నిధులను కూడా విడుదల చేస్తున్నట్లయితే సమాచారం ఉంది. సో దీనికి సంబంధించి పర్టికులర్ డేట్స్ కానీ ఏదైనా సరే మనకు వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియచేస్తాను. ఇలాంటి రైతులకు సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.